लग रहा है मेरा मित्र भी इतने हां जी इनके रूम में बाकी है डॉक्टर माइकल जॉन स्पेशल का मेरा आपसे आ गया 11 बजे अब और लगा पड़ता है ना टेंशन इंटरेस्ट नहीं को ఆర్టీసీ బస్సు ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో ఆ గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగా ఇస్తారు బస్సు కూడా ఫ్రీ ఇస్తున్నాం రెండో సిలిండర్ మీరు తీసుకున్నారు సంవత్సరం అన్నకంటే మాకు ఎంత ఇష్టం మేడం ఇంకా ముందు ముందు కూడా భవిష్యత్తులో మాకి అన్న కావాలా మీరు కావాలా ఓకే ఓకే సంతోషం మరి పెన్షన్ కూడా రేపు ఒకటో తారీఖు అయినా ముందు రోజే ఇస్తున్నారు ఎంప్లాయీస్ ఇబ్బంది పడకూడదు ఒక రోజు కూడా మీకు లేట్ కాకూడదు ముందు రోజే పెన్షన్ ఐదు రెండు వందల నియోజకవర్గంలో ఈ రోజు ఐదు మండలాలకు సంబంధించి మేడం ఇప్పుడు ఐదు మండలాల్లోనూ మనం ఫస్ట్ ఫేజ్ సిలిండర్లు ఎంత మంది ఫ్రీ ఇచ్చారు మండలాల్లో ఎన్ని సిలిండర్లు ఫస్ట్ ఫేసు ఫ్రీగా ఇచ్చాము ఐదు మండలాలు